హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel.
నా
ఛానల్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో అయితే చపాతీ విత్ కొంచెం యూనిక్గా ఉండే MealMaker curry prepare చేస్తున్నానండి. వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. మేమైతే చపాతీ అంత రెగ్యులర్గా తీసుకోమండి, వీక్లీ వన్స్, 10 డేస్కి ఒకసారి అలా తీసుకుంటాం అంతే. ఎందుకు అనేది కూడా రీజన్ చెప్తా వినండి. మనం తీసుకునే ఈ ప్యాకెట్ వీట్ ఫ్లవర్స్ అయితే 100% ప్యూర్ అస్సలు కాదండి. మనకి ప్యాకెట్ పైన మాత్రం 100% ప్యూర్ న్యాచురల్ వీట్ ఫ్లవర్ అని ఉంటుంది. అందులో అయితే ఎక్కువ పర్సంటేజ్ మనకి మైదానే యాడ్ చేస్తున్నారు. సో దానివల్ల ఈక్వల్ టు రైస్ అయిపోతుంది అనమాట చపాతీ తీసుకున్నా కూడా. మనం నార్మల్గా రైస్ తీసుకున్నా లేకపోతే చపాతీ తీసుకున్నా ఈక్వల్గానే కార్బోహైడ్రేట్స్ లెవెల్స్ అయితే ఉంటున్నాయని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. సో అన్ని ఫుడ్స్ అంత కల్తీ అయిపోతున్నాయి అనమాట. దాని బదులు మనం ఓన్గా పిండి పట్టించుకుంటే చాలా బెటర్ అనే చెప్పొచ్చు. డయాబెటిక్ వాళ్ళకైతే అంత యూజ్ ఏం అవ్వదండి చపాతీ. కాకపోతే వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి మనం రైస్ తీసుకున్నాం అనుకోండి ఎక్కువ తీసుకుంటాం, కానీ చపాతీ మనం 1 or 2 మాత్రమే తింటాం కాబట్టి సో మనం పోర్షన్ వైజ్ కంట్రోల్ చేసినట్టే. సో ఆ విధంగా అయితే యూజ్ అవుతుందని చెప్పొచ్చు. సో ఫస్ట్ అయితే పిండి కలపడం కంప్లీట్ అయిపోయిందండి. దీని మీద మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని ఇంకా కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మిల్ మేకర్ని నానబెట్టుకోవాలండి. నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది, నేను చిన్న చిన్న సోయా చంక్సే యూజ్ చేస్తాను. ఇలా నానబెట్టడం వల్ల కొంచెం సాఫ్ట్ అవుతాయి, అందులో ఏమైనా డస్ట్ ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది. నేను మిల్ మేకర్ కర్రీని రెగ్యులర్గానే ప్రిపేర్ చేస్తానండి ఇంట్లో, కానీ ఇప్పుడు ఈ టైప్లో చేసేది ఇదే మొదటిసారి.
ఉంది.
ఇలా చేయమని చెప్పి మా హస్బెండ్ అడిగారు. కొన్ని రెస్టారెంట్స్లో అయితే పూరీకి చపాతీకి ఇలాంటి కర్రీస్ సర్వ్ చేస్తారంట. సో ఐడియా తను ఇచ్చారు, నేను ఓన్గా ప్రిపేర్ చేస్తున్నానండి, కానీ చాలా బాగా వచ్చింది కర్రీ. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరిగి వేసుకున్నానండి. అలాగే వెల్లుల్లి కూడా. మీరు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు పంటికి తగలడం ఇష్టం లేకపోతే. అలాగే చిన్న చిన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాతకి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. మీకు కర్రీ ఎంత క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి ఆనియన్స్ వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకుని కొంచెం సేపు మాత్రమే ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇందులో అంత వెరైటీ ఏం లేదండి. మనము పూరీలోకి కర్రీ తింటాం కదా శనగపిండితోటి, సో అలాంటిదే అనమాట. అందులో కొంతమంది ఆలూతో వేస్తారు, కొంతమంది ఉట్టి ఆనియన్స్తో చేస్తారు, కొంతమంది క్యారెట్ వేస్తారు కదండి. ఇక్కడ మనమైతే హెల్దీ వేలో సోయా చంక్స్ వాడుతున్నాం అనమాట, అంతే. క్లిప్ అయితే మిస్ అయిందండి. ఈ సోయా చంక్స్ని కొంచెం హాట్ వాటర్లో వేసి పిండేశాను, బాగా సాఫ్ట్గా అయ్యాయి. అప్పుడు ఈ ఆనియన్స్లో వేసి ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇలాగా టమాటాలు వేసుకున్నాను అనమాట, టమాటో ముక్కలు. ఇలాంటి కర్రీస్ ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ టైప్లో ట్రై చేయండి. చపాతీలో కానీ పూరీలో కానీ చాలా మంచి కాంబినేషన్ అని చెప్తాను. బాగా సెట్ అయిందండి. ఏదో రకంగా హెల్దీ ఫుడ్ని కడుపులోకి పంపించాలి, అదే మెయిన్ మనకి ఇక్కడ. ఇక్కడైతే కొంచెం శనగపిండిని వాటర్లో కలిపి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు ఇక్కడ మనకి ఇవన్నీ మగ్గిపోయాయండి.
హీట్ వల్ల ఫ్లాష్ రావట్లేదండి, అందుకే క్లారిటీ లేదు.
సో ఇక్కడ సరిపడినంత సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం ధనియా జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ఇవి అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇంకా మనము ఉండలు లేకుండా కలిపెట్టుకున్న ఈ శనగపిండి వాటర్ ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసుకుని కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇది వెంటనే గట్టి పడిపోతుంది కదండి. మీకు లూజ్గా కావాలనుకున్న వాళ్ళు ఇంకా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా వాటర్ యాడ్ చేశాను. మనం ఇక్కడ మసాలా టైప్లో చేసాం కాబట్టి కర్రీ చపాతీలోకి బాగా సెట్ అయింది. ఒకవైపు ఆ మిల్ మేకర్ పంటికి తగులుతూ భలే రుచిగా ఉందన్నమాట. మూత పెట్టి కాసేపు అయితే ఉడికించుకోవాలండి. శనగపిండి మనకి పచ్చివాసన వస్తుంది కదా, అందుకు. సో అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది సింపుల్గా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. సో మా హస్బెండ్ ఇచ్చిన ఐడియా వర్కౌట్ అయిందని చెప్పాలి. తనకు కూడా చాలా బాగా నచ్చిందని చెప్పారు కర్రీ. ఇంతకీ వీడియో చూస్తున్న మీకేమనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఒక మాట అండి, మన వీడియోలో అంత లైటింగ్ లేక మీకు కలర్ అంత అట్రాక్టివ్గా కనిపించట్లేదు, కానీ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సో ఒక పక్క అయితే నేను చపాతీ కూడా రెడీ చేస్తున్నానండి. కర్రీ ఇంకా ఎండింగ్కి వచ్చింది అన్నప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ టైంలో ఎలాంటి ఫుడ్ తీసుకున్నా 6, 6:30 కల్లా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తామండి. ఇప్పుడు ఈ హెల్దీ లైఫ్ స్టైల్ స్టార్ట్ చేసిన తర్వాత. సో మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఇది రెడీ కావాలి, అందుకే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఒక్కొక్కసారి రౌండ్గా వస్తాయి, ఒక్కొక్కసారి షేపే సరిగా రాదు. ఫ్రాంక్గా చెప్పాలంటే చపాతీలు చేయడంలో నేను అంత పర్ఫెక్ట్ ఏం కాదండి. వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు, డైట్ చేస్తున్న వాళ్ళు ఒక్క ట్రిక్ అండి ఈజీగా వెయిట్ లాస్ అవ్వటానికి. డేలో వన్ టైం మాత్రమే మీల్ తీసుకోండి. నైట్ టైం స్కిప్ చేయడం చాలా బెటరు. కావాలంటే లిక్విడ్స్ తీసుకోండి. అలా కూడా ఆకలికి తట్టుకోలేము అనుకున్న వాళ్ళు 6, 6:30 కల్లా ఏది తిన్నా కూడా తినే ఐటమ్స్ అన్ని కంప్లీట్ చేసుకోండి. సో దానివల్ల మనం పడుకునే వరకు చాలా టైం ఉంటుంది కదా, ఈ టైంలో మన డైజెషన్ ప్రాసెస్ అయిపోతుంది. సో ఇలా ఉండడం వల్ల మన బాడీకి కంప్లీట్ రెస్ట్ దొరుకుతుందండి. బాడీని అంతా రిపేర్ చేసుకుంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక మెషిన్ తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మిక్సీ. కంటిన్యూస్గా అందులో ఏదో ఒకటి వేసి తిప్పుతూ ఉన్నాం అనుకోండి, కొన్ని డేస్కి అది వర్క్ అవ్వడం మానేస్తుంది. అవునా కాదా? కామెంట్ చేయడం మర్చిపోవద్దండి.
ఏకభుక్తం మహాయోగి, త్రిభుక్తం మహారోగి.
ద్విభుక్తం మహాభోగి, మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు.